నమస్కారాలు. మున్సిపల్ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా గత 2 రోజులుగా మరి తెలంగాణలో నేను ప్రచారం నిమిత్తము వెళ్తూ ఉన్నప్పుడు ఈరోజు మొయినాబాదు, హిమాయత్ నగరు, చిల్కూరు ప్రాంతంలో ప్రచారం చేస్తున్నప్పుడు చాలా స్పష్టంగా ప్రజలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి మీద ఉన్న నమ్మకము, విశ్వాసంతో మా మున్సిపాలిటీలు బాగుపడతాయని, గతంలో కేసీఆర్ గారిని నమ్మి మోసపోయినాము, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అంతకు మించి పెనం నుంచి పోయి పొయ్యిలో పడ్డట్టుగా మా బతుకులు అయిపోయినాయి, ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ చాలా గ్రామాలను, పల్లెలన్నీ కూడా మున్సిపాలిటీలో కలిపి అసలు రేవంత్ రెడ్డి గారు ఏం చేయదలుచుకున్నారో ఇవాళ ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. గ్రామాల్లో ఉన్నటువంటి పన్నులు అర్ధాంతరంగా పెంచేసి మున్సిపాలిటీల పేరు మీద పట్టి పీడించుకోవడమే తప్పితే మా యొక్క గ్రామాల్లో మురుగునీరు ప్రవహించేటువంటి డ్రైనేజ్ వ్యవస్థను బాగుపరిచేటువంటి నిధులు కూడా ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇవ్వలేకపోతుందని వాపోతున్నారు. పారిశుద్ధ సిబ్బంది జీతాలు ఇవ్వలేదని చెప్పి సమ్మెలు చేసినటువంటి ఉదంతాలు, ఇవాళ రిటైర్డ్ ఉపాధ్యాయులు, ఉద్యోగులు తమ కష్టపడి సంపాదించిన సొమ్మును ప్రభుత్వం దగ్గర పెడితే ఆ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వలేకుండా ఉసూరుమని ఆ రిటైర్డ్ అయిన వాళ్ళు పిల్లల పెళ్ళిళ్ళు చేయలేక, ఇల్లు కట్టుకోలేక, వైద్యానికి డబ్బులు సరిపోక దాదాపు 65 మంది ఆత్మహత్యలు చేసుకున్నటువంటి ఉదంతాలు రేవంత్ రెడ్డి గారి హయాంలో. వాళ్ళ ఉసూరు ఇవాళ తగులుతూ ఉన్నది. వాళ్ళ మీద ఆ డబ్బులు వడ్డీలు తింటున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేకపోతున్న సకాలంలో. ఇంత దీన స్థితిలో ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి గారే స్వయంగా చెప్పారు, నన్ను కోసినా ఒక రూపాయి వచ్చే పరిస్థితి లేదు, కేసీఆర్ చేసిన అప్పుల మీద వడ్డీలు కట్టలేక నేను చచ్చిపోతున్నా, నేను ఢిల్లీకి వెళితే అప్పుల కోసము నన్ను దొంగలా చూస్తున్నారు, చెప్పులు ఎత్తుకుపోయేవాడిగా చూస్తున్నారు అని చెప్పి మాట్లాడిన రేవంత్ రెడ్డి గారు. ఇవాళ మున్సిపాలిటీలు చేసి నిధులు ఇవ్వలేవు, వాళ్ళ సొమ్ములు వాళ్ళకు ఇచ్చే పరిస్థితి లేదు.
ఏ మొహం పెట్టుకొని ఓట్లు అడుగుతున్నారని చెప్పి నేను సూటిగా కాంగ్రెస్ నాయకులు ప్రశ్నిస్తున్నాను. బీఆర్ఎస్ అది చచ్చిపోయిన పాము, ఎక్కువగా మాట్లాడితే దాని గురించి లాభం లేదు. రేవంత్ రెడ్డి గారు గత